ప్రొద్దున విద్యా వైద్యం స్థాయి సంఘ సమావేశం జరిగింది. దాంట్లో విద్య మరియు వైద్యం రెండు కీలకమే, కీలక శాఖలు రెండు, ఒకదానికి ఒకదానికి అవినాభావ సంబంధం ఉంది. మరి హెల్త్ డిపార్ట్మెంట్ గురించి ఫస్ట్ తీసుకోవడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్లో గ్రౌండ్ లెవెల్ పిఎస్సి నుంచి ఇక్కడ డిస్టిక్ మళ్ళా జీజీహెచ్ హాస్పిటల్ కానీ అటు బోధన హాస్పిటల్ కానీ అంతా రివ్యూ తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే గత ప్రభుత్వం పూర్ పేషెంట్స్ ఉంటారో గ్రామ స్థాయిలో, వారు జిల్లా స్థాయి రావడానికి డయాగ్నోస్టిక్స్ టెస్ట్ చేసుకోవడానికి కష్టమవుతుంది కాబట్టి మరి అక్కడనే పిహెచ్సిని అరేంజ్ చేసి అక్కడనే తీసుకొని టెస్ట్లకు ఇక్కడ నిజామాబాద్ పంపించి పిహెచ్సి ద్వారా పంపించి ఆ reports with in twenty four అవర్స్లో వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పూర్ పేషెంట్స్కు టైం సేవ్ అవుతుంది, డబ్బు సేవ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ అరేంజ్మెంట్ గత ప్రభుత్వం చేసింది. మరి ఆ రిపోర్ట్స్ చూసి మరి అక్కడనే ఉచితంగా ఆ పేషెంట్స్కు మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని పిహెచ్సిలు మరి కన్స్ట్రక్షన్ అయినాయి, కొన్ని రిపేర్లు ఉన్నాయి. అట్లాగే మాకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ బోధన కూడా కొద్దిగా వర్క్ నడుస్తూ ఉన్నది. ఇట్లా ఇవన్నీ తీస్తూ ముఖ్యంగా మళ్ళీ ఈ కరోనా వేరియంట్ మళ్ళీ స్టార్ట్ అయింది. అది మొన్ననే భారతదేశం లెవెల్లో మూడు వందల యాభై ఐదు పాజిటివ్ కేసులు వచ్చినాయి. అట్లాగే కేరళ కూడా నలుగురు చనిపోయినారు. పక్క రాష్ట్రం కర్ణాటకలో కూడా ఈ నిబంధనలు ఒక్కొక్కటి స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలని నిబంధన ఉన్నది. నేను కూడా ఈరోజు ఈ స్టాండింగ్ కమిటీ మీటింగ్ నుంచి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మీరు కూడా ముందుకొచ్చి మరి అఫీషియల్ మీటింగ్ పెట్టి రివ్యూ చేయండి. కరోనాను గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఎట్లా కట్టడి చేసిందో మీరు కూడా కట్టడి చేయండి. కరోనా ఎఫెక్ట్ మన తెలంగాణ రాష్ట్రం మీద పడకుండా, స్పెషల్గా మా జిల్లా మీద పడకుండా చేయండి అని చెప్పడం జరిగింది. మేము కూడా గతంలో కరోనా టైంలో కూడా మరి ఉపాధి హామీ కూలీల్లో కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. కాబట్టి నేను దయచేసి ప్రజలను కూడా కోరేది ఏంటంటే ముందు జాగ్రత్తగా మనం కూడా ఈ కరోనా నిబంధనలు పాటించాలని, దాంట్లో భాగంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాస్కులు కూడా మనం పెట్టుకోవాలని చెప్తున్నాను.
అట్లా జాగ్రత్త పడాలని హెల్త్ పరంగా చూస్తూ, అట్లాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా మరి DO గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఎక్కడైతే పిల్లలు ఎక్కువ ఉన్నారో టీచర్స్ తక్కువ ఉన్నారో, అట్లాగే ఎక్కడైతే టీచర్స్ ఎక్కువ ఉండి పిల్లలు తక్కువ ఉన్నారో మరి దాన్ని బట్టి ఏదైనా అవకాశం ఉంటే డిప్యుటేషన్స్ కూడా చేయాలని చెప్పడం జరిగింది. అట్లాగే కరోనా కూడా ఈ హాస్టల్స్ ఉన్నాయి, S C S T B C minority hostels కూడా ఉన్నాయి. మరి పిల్లలు అందరు ఒకే దగ్గర ఉంటారు కాబట్టి అక్కడ కూడా మీరు కరోనా గురించి చెప్పి కట్టడి చేయాలి, ఈ నిబంధనలను కూడా పాటించాలి. ఇంకోటి ఏంటంటే హాస్టల్ దగ్గర కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి, మంచి మంచి మెనూ ప్రకారం మంచి వేడివేడిగా ఫుడ్ పెట్టాలి. ఇవన్నీ మరి ఇటు మా ఎడ్యుకేషన్ DO గారికి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఈ వీళ్ళు కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నారో అంగవైకల్యులు కానీ వయోవృద్ధులు కానీ వీళ్ళు కూడా మంచిగా నీట్నెస్ మెయింటైన్ చేయాలి, వాళ్ళకు కూడా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలని బీడబ్ల్యూ మేడం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము కోరేది ఏంటంటే జిల్లా ప్రజలకు కూడా కరోనా గురించి మీరు కట్టుదిట్టంగా ఉండండి, మాస్కులు కూడా ధరించండి అని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.